ఈ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే అప్పుడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేము సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అన్నది గ్రూప్ టూ రెండు వేల ఉద్యోగాలు ఇస్తాం అన్నది గ్రూప్ త్రీ మూడు వేలు అన్నది అది కానిస్టేబుల్ భారీ నోటిఫికేషన్ అన్నది మెగా టిఏసి అన్నది కానీ ఈ రోజు చూస్తే రెండు సంవత్సరాలు అయింది గడిచిపోయి కాలం గడిచిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు ఒక్క కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి గత గవర్నమెంట్ ఇచ్చిన అరవై వేలు డెబ్బై వేలు అనేది చెప్తుంది తప్ప ఒక్క కొత్త నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇలా కాలం గడుపుతుంది ఆ రోజు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మా చిక్కడిపల్లి లైబ్రరీకి ప్రతి ఒక్కరు నాయకుడు వచ్చి పలుమూరు కానీ రియాజ్ సార్ కానీ కోదండరాం సార్ కానీ ఆకునూరు మురళి ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి విద్యార్థులను వాడుకొని ఆ రోజు మన గవర్నమెంట్ వస్తే మనం న్యాయం చేస్తాం మేము కొట్టాడుతాం మేము ముందర ఉంటామని ఆ రోజు చెప్పారు ఈ రోజు పదవులు రాగానే దొంగలు దొంగల దొంగల ఒక్కరి నా ఒక్కరికి ఇట్లా లైబ్రరీకి ఇంతవరకు రాలేదు చిక్కడెబ్బ లైబ్రరీ దమ్ము ఉంటే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మీరు మీటింగ్ పెట్టండి అది తప్పు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఐదు సంవత్సరాలు అనే మాట లేదు సంవత్సరం రెండు రెండు లక్షలు కనీసం ఇప్పటికైనా రెండు లక్షలు ఇవ్వండి రెండు సంవత్సరాలు అయిపోయింది కదా ఇప్పుడన్నా రెండు లక్షలు ఇవ్వండి ఉద్యోగాలు వద్దని ఎవ్వరు ధర్నాలు చేసే పాపన నాకు తెలిసి ప్రపంచంలోనే ఉండదు ఈ అంటే ఇంత న్యాయంగా ఇంత అన్యాయంగా మాట్లాడుతుంది అంటే మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్ ఉండాలనుకుంటారా మళ్ళీ ఉండదు అనుకుంటారా కాంగ్రెస్ గవర్నమెంట్ నిర్ణయించుకోవాలి లక్ష ఉద్యోగాలు కాదు ఒక్క నోటికేషన్ కొత్త నోటికేషన్యలేదు కానిస్టేబుల్ వేయలేదు డిఎస్సేయలేదు గ్రూప్స్ వేయలేదు ఒక గ్రూప్ వల్ల అరవై రెండు పోస్టు కలిపిండు డిఎస్సీలో ఒక ఐదు వేల పోస్టు కలిపి ఒక్క కొత్త నోటికేషన్ ఇచ్చినప్పుడు అది శ్వేతభద్ర విడుదల చేయవాను క్యాలెండర్ ఇస్తారండి క్యాలెండర్ ఎక్కడ ఇంతవరకు క్యాలెండర్ లేదు శ్వేతభద్రం లేదు ఒక నోటిఫికేషన్ లేకుండా కాలం ఈ రోజు మనం ఒక్కరోజు మీటింగ్ పెట్టి నిరుద్యోగులు చర్చించమాను కొంతమంది నిరుద్యోగులు చర్చ ఒక మీటింగ్ పెట్టవాను ఎవరో బరలేక ఎవరో వాళ్ళ కుమార్ అంటే వాళ్ళు లేకపోతే ఆ మెస్సీ వస్తే గంటలు గంటలు ఎవరు అల్లర్జును మీటింగ్ అల్లార్జును ఎవరో చనిపోతే గంటలు గంటలు అసెంబ్లీలో మాట్లాడతాం నిరుద్యోగుల గురించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి శాతం అయితే లేదా